చేతిలో చిల్లిగవ్వలేక కాలినడకన సొంతూరికి పయనమైన ఓ జంట అడవిలో దారి తప్పారు. ఎటు వెళ్లాలో తెలియక ఇరవై నాలుగు గంటల పాటు తిరిగిన చోటే తిరుగుతూ అడవిలోనే ఉండిపోయారు. చివరికి హండ్రెడ్కు డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఆ జంటను పోలీసులు వెతికి పట్టుకున్న ఘటన పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకు చెందిన కొడమంచలి శ్రీను, ధనలక్ష్మి దంపతులు చేపలు పట్టే పని కోసం రెండు నెలల క్రితం వెల్దుర్తి మండలం జెండాపెంట గ్రామానికి వచ్చారు. యజమాని జీతం ఇవ్వకపోవడంతో మూడో నెల గర్భిణి అయిన భార్య ధనలక్ష్మితో కలిసి శ్రీను స్వగ్రామానికి కాలినడకన బయలుదేరారు. శుక్రవారం అడవిలో దారి తప్పడంతో దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు కారు అడవిలో తిరుగుతూనే ఉన్నారు. చివరకు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రక్షించి దంపతులకు భోజనం పెట్టారు. సొంతూరుకు వెళ్లేందుకు ప్రయాణ ఖర్చులు ఇచ్చి పంపించడం పట్ల బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
నేను పొద్దున్న సార్ చేసింది. మళ్ళీ జాయిగా రాత్రి ఆయన బోటు మీద ఇటే దింపాడు. ఈ దారికి పడ్డాం. దారికి పడ్డా ఇక నాకేం మతిలేక ఈ సార్లన్నా.